ఈ రోజుల్లో మరీ నీచంగా తయారయ్యారండి. ఆడని లేదు, మగ అని లేదు, అందరిలో తొంగి చూడ్డాలు, ఎవరేం చెప్పుకుంటున్నారా అని వినడాలు. వీటి గురించి ఇస్లాం ఏం చెప్తుందో తెలుసుకుందాం. అనుమతి లేనిదే ఎవరి ఇండ్లలో తొంగి చూడరాదు. ఖురానులో Noor twenty four is to twenty seven, విశ్వసించిన ప్రజలారా, మీ ఇండ్లను తప్ప ఇతరుల ఇండ్లలోనికి వారి అనుమతి లేకుండా మరియు ఆ ఇంటి వారికి సలాం చేయకుండా ప్రవేశించకూడదు. ఇంట్లో ప్రవేశించే ముందు అనుమతి కోరండి అనడానికి సబబు ఆ ఇంటి వారి దాచి ఉంచవలసిన వాటి మీద చూపు పడకూడదని. ఈ విషయాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా స్పష్టంగా తెలియజేశారు. Sahih Bukhari six two four one. దృష్టి పడరాదన్న ఉద్దేశంతోనే అనుమతి తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. కానీ ఈ రోజుల్లో బిల్డింగ్లు దగ్గర దగ్గరగా ఉండి అందులో తలుపులు కిటికీలు ఎదురెదురుగా ఉండడం వల్ల వారి దృష్టి మరియు వీరి దృష్టి ఇలా పరస్పర ఒక దృష్టి మరొకరి వైపు వారు దాచి ఉంచవలసిన వాటిపై పడతాయి.
ఎదుటి చాలామంది
తమ చూపులను క్రిందికి దించుకొని ఉండరు. మరికొందరు కావాలని ఉద్దేశపూర్వకంగా తమ పై అంతస్తులోనికి ఎక్కి కిటికీల లేక పైనుండే క్రింద ఉన్న తమ పొరుగువారిని త్రొంగి చూస్తారు.
నుండే ఇది
వారిని అవమానపరచడంతో సమానం. ఇతర నిషిద్ధ కార్యాలకు ఇది ఒక మార్గం అవుతుంది.
ఇలాంటి సంఘటనల
సంఘటనల వల్ల ఎన్నో అల్లకల్లోలాలు, ఆపదలు విరుచుకుపడతాయి. ఈ దుశ్చేష్ట యొక్క భయంకర రూపాన్ని తెలుసుకొనుటకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ప్రవచనమే చాలు. త్రొంగి చూసే వాని కన్ను పగలగొట్టినా పాపం లేదని తెలియజేశారు. Sahih Muslim two one five eight, Bukhari six triple ఎయిట్లో ఇలా ఉంది. ఇంటి వారి అనుమతి లేకుండా అందులో త్రొంగి చూసే వాడి కన్ను పగలగొట్టడం ఆ ఇంటి వారికి యోగ్యంగా ఉంది అని. ఇంకొక హదీస్లో Ahmad two dash three eight five, Sahihul Jami six zero double టూలో ఇలా ఉంది. అతని కన్ను పగలకొట్టినందుకు దానిపై ఏ రక్త పరిహారం దియాత్ లేదు, ప్రతీకారము లేదు అని తెలియజేశారు. ఈ హదీసుల ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే అనుమతి లేనిదే ఎవరిళ్లలోకి తొంగి చూడకూడదు అని. దయచేసి ఆ తప్పు మీరు చేయొద్దు, నేను చేయను. ఇన్షాల్లా ఇలాంటి పాపాల నుండి అల్లా సుబ్హానహు తఆలా మనల్ని కాపాడుగాక. ఇన్షాల్లా, ఆమీన్.